మీరు డయాబెటిస్ గా ఉండరు, మీకు ఎలాంటి ఫుడ్ వచ్చి రాత్రి తినవాలనేసి తెలియకపోతే ఈ వీడియోలో వచ్చి నేను ఒక సింపుల్ క్రైటీరియా చెప్తాను. అలా తినేటప్పటికి వచ్చి మీ బ్లడ్ షుగర్ వచ్చి మీ రాత్రిలో స్పైక్ అవ్వదు. సరే, ఫస్ట్ వచ్చి మీ డైట్ వచ్చి చాలా సింపుల్ గా లైట్ గా ఉండాలి. లైక్ చాలా హెవీగా అయిన ఫుడ్ తినవాకండి, లైక్ వైట్ రైస్, అసలు స్వీట్స్, అసలు ఫ్రైడ్ ఫుడ్ అలాగంతా తినకండి. అలా తినేటప్పటికి వచ్చి మన రాత్రిలో వచ్చి మన షుగర్ వచ్చి బాగానే స్పైక్ అవుద్ది. సరేనా? సెకండ్ రూల్ వచ్చి మీ ప్లేట్ లో వచ్చి అట్లీస్ట్ వచ్చి ఫైబర్ వచ్చి ఫిల్ చేయండి. Like vegetables, non starchy vegetables అని చెప్తాము. ఇలాగ బీరకాయ, సొరకాయ, అవతల పాలకూర, బీన్స్, క్యాబేజ్ ఇలాంటి వచ్చి మీరు యూజ్ చేసేటప్పుడు వచ్చి మీ స్టమక్ వచ్చి చాలా ఫుల్ గా ఉంటది. అవతల వచ్చి మీ షుగర్ లెవెల్స్ వచ్చి బాగానే వచ్చి స్టడీగా వచ్చి ఉంటది. సరేనా? థర్డ్ గా వచ్చి మీరు వచ్చి ప్రోటీన్స్ వచ్చి ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఆ ప్రోటీన్ లైక్ వచ్చి మూంగ్ దాలో, లేకపోతే పన్నీరు, లేకపోతే వచ్చి కోడిగుడ్డు అలాగ వచ్చి మీరు యూజ్ చేసేటప్పటికి వచ్చి షుగర్ అబ్జార్ప్షన్ వచ్చి చాలా తక్కువగా ఉంటది. తక్కువ వచ్చి మీ బ్లడ్ లో వచ్చి స్పైక్ అవ్వదు. ఫోర్త్ రూల్ గా వచ్చి మీరు వచ్చి కార్బోహైడ్రేట్ ఇంక్లూడ్ చేస్తే ఇంక్లూడ్ చేయకండి, లేకపోతే స్కిప్ చేసినా ఏమవదు. సపోజ్ మీరు ఇంక్లూడ్ చేయాలనుకుంటే మిల్లెట్ రోటీ అలాగ తినండి, లైక్ వన్ ఆర్ టూ. ఖచ్చితంగా మీరు వచ్చి మీరు అవాయిడ్ చేసేది వచ్చి వైట్ రైస్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. అవతల మైదా నుంచి చపాతీ చేస్తారులా, అది ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేయాలి. సరేనా? అవతల వచ్చి ఒక బోనస్ టిప్ చెప్తాను. మీరు మీరు వచ్చి రాత్రి తినేది వచ్చి సెవెన్ థర్టీకి ముందు తినేయండి. అవతల తినేసిన అవతల ఒక టూ అవర్స్ అవతల వచ్చి మీరు నిద్రపోయేటప్పటికి మంచి స్లీప్ ఉంటది. అవతల వచ్చి మీ షుగర్స్ వచ్చి బాగా స్పైక్ అవ్వదు. సరేనా? సపోజ్ ఈ చాలా యూస్ఫుల్ గా ఉందంటే నా ఇన్స్టాగ్రామ్ బయోలో వచ్చి వాట్సాప్ లింక్ ఉంటది. ఆ లింక్ జాయిన్ చేసేసి నా వాట్సాప్ గ్రూప్ కి రండి. అక్కడ వచ్చి నేను వచ్చి మీకు వచ్చి ఎట్లా షుగర్ వచ్చి రివర్స్ చేయాలని చాలా ఎడ్యుకేట్ చేస్తాను. సరేనా? Thank you.